ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 9 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా మార్కు సువార్త 12వ అధ్యాయం 43 నుంచి 44 వచనాల వరకు. ఒక బీద విధవరాలు వచ్చి 2 కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి, కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసెనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు, అనగా తన జీవనమంతయు వేసెనని చెప్పెను. రెండో ధ్యానలేఖనం మార్కు సువార్త 14వ అధ్యాయం 6, 8 వచనాలు. అందుకు యేసు ఇట్లనెను, ఈమె జోలికి పోకుడి, ఈమెను ఎందుకు తొందర పెట్టుచున్నారు? ఈమె నా ఎడల మంచి కార్యము చేసెను. ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను. వ్యాఖ్యానాంశం: ఇద్దరు స్త్రీలు రెండు అద్భుతమైన కానుకలు. వ్యాఖ్యానాంశం: ఇద్దరు స్త్రీలు రెండు అద్భుతమైన కానుకలు. వ్యాఖ్యానం: నేటి మన ధ్యానవచనంలో మొదటి దాని యందు మన ప్రభు అయిన యేసు ప్రశంసించుచున్న ఈ పేద విధవరాలు ఎంతో దారిద్ర్యంలో ఉంది. ఆమె దగ్గర ఉన్నది ఆ చిన్న కాసులు మాత్రమే. దేవాలయంలోనికి వచ్చి తనకు కలిగినదంతా, అనగా తన జీవనమంతా ఆ కానుక పెట్టెలో వేసింది. ఒకవేళ ఆమె ఏమీ వెయ్యకపోయినా అందరూ ఆమె పరిస్థితి అర్థం చేసుకుని ఉండేవారే. అయితే ప్రభు అక్కడ ఉన్నాడు. ధనవంతులైన వారు వెండి బంగారాలు ఆ పెట్టెలో వేయటం ఆయన చూచాడు. వారంతా తమ సమృద్ధిలో నుండి వేసిన దానికంటే ఈ దీన విధవరాలు వేసిందే ఎక్కువ అని ఆయన పలికాడు. ఆమె కలిగి ఉన్న సమస్తాన్ని దేవునికి అర్పించింది. రెండవ స్త్రీ తెచ్చిన కానుక దాని విలువను బట్టి చూస్తే అది ఇంకా ఖరీదైంది. దాని విలువ 300 దేనారాలు, అంటే ఒక స్త్రీ సంవత్సర కాలపు వేతనంతో సమానం అని మార్కు సువార్త 20వ అధ్యాయం 9, 10 వచనాల్లో మనం చూడొచ్చు. యోహాను సువార్త 11వ అధ్యాయం 2వ వచనంలోను 12వ అధ్యాయం 3వ వచనంలో రాయబడినట్లు బేతనియ మరియ మన ప్రభు అయిన యేసు మీద కుమ్మరించింది ఎంతో గొప్ప ఐశ్వర్యం. మత్తయి, మార్కు సువార్తలలో ఆమె ప్రభు శిరస్సును అభిషేకించినట్లు చూస్తాం.
యోహాను సువార్త 12వ అధ్యాయములో ఆమె ఆయన పాదాలు అభిషేకించినట్లు చూస్తాం. యోహాను సువార్త 11వ అధ్యాయములో ఆమె ప్రభువునకు అత్తరు పూసి అభిషేకించింది అని మాత్రమే వ్రాయబడింది. మార్కు ఆమెను గురించి ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి ఆ అత్తరు బుడ్డి పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను అని వ్రాశాడు. దాని భావమేమనగా అది అంతయు ఆయనకే, దానిలోని ఏదియు ఆమె మిగుల్చుకోలేదు. పేద విధవరాలు వేసిన కానుకను చూచిన వారు ఒకవేళ ఆమెను తృణీకరించారేమో. అలాగే అంత విలువైన అత్తరును నష్టపరచనేలా అని మరియను ఎంతో కఠినంగా విమర్శించారు. ఆ అత్తరు మన ఆరాధనకు సాదృశ్యం. అయితే ప్రభువు వారి ఉద్దేశాలను, ఆలోచనలను చూచాడు. మన పరిచర్యలో ఆయనకు ధనాన్ని గాని సమయాన్ని గాని వెచ్చించే దానిలో మన ఆలోచనలు, ఉద్దేశాలు ఎలా ఉన్నాయి అనేది ఆయనకు ప్రాముఖ్యం. ప్రేమతో తనను తాను మన కొరకు అర్పించుకున్న ఆయనకు మన శక్తి కొలది చేయుదముగాక. సహోదరుడు యూజిన్ పి వెడ్డర్ జూనియర్ శుభములతో వందనాలు.